ఎన్ని పాపాలు చేసినా ఒక భగవన్నామం ఎలా మనిషికి మోక్షాన్నిచ్చిందో చూద్దాం. అదే ఈ అజామీలుడు మోక్ష కథ. ఈ కథ మొదటి భాగం వీడియో మీరు ఇంకా చూడనట్లయితే లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, తప్పక చూడండి. అజామీలుడు చనిపోయాడు. పాపాత్ముడైన అతడి ప్రాణాన్ని తీసుకుపోవడానికి యమదూతలు వచ్చారు. కానీ సరిగ్గా అదే సమయంలో శ్రీ మహావిష్ణువు దూతలు కూడా అక్కడికి వచ్చారు. యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారం అజమీలుని తీసుకువెళ్ళుటకు యమదూతలు వచ్చారు. కానీ విష్ణుదూతలు వారికి అడ్డుపడ్డారు. వారితో పోరాడే శక్తి లేకపోయినా తమ పని జరగడం లేదని యమదూతలు విష్ణుదూతల వెంటే బయలుదేరారు. అప్పుడు విష్ణుదూతలు నవ్వుతూ, ఓ యమదూతల్లారా, మీకు మీ ప్రభు ఏం ఆజ్ఞ ఇచ్చారు? అసలు శిక్షకు అర్హులు ఎవరు? ఏ పాపాలు మనుషుల్ని అధోగతి పాలు చేస్తాయి? మా ప్రశ్నలకు జవాబు చెప్పండి అని అడిగారు. విష్ణుదూతల గొప్పదనం తెలిసిన యమదూతలు ఎంతో వినయంగా ఇలా సమాధానం చెప్పారు. పుణ్యాత్ములైన విష్ణుదూతలారా, మా మాట వినండి. మా స్వామి ఆజ్ఞ ప్రకారం సూర్యుడు, చంద్రుడు, గాలి, నిప్పు, ఆకాశం, గోవులు, సంధ్యలు, పగలు, దిక్కులు, కాలం ఇవన్నీ మనుషుల మంచి చెడు పనులకు సాక్ష్యాలు. ఈ సాక్ష్యాలు ఆధారంగానే మానవుడు శిక్షకు అర్హుడవుతాడు. వేదాలను, మంచి విషయాలను విమర్శించేవారు, సజ్జనులను నిందించేవారు, మంచి మార్గం నుండి తప్పుకునేవారు, గురువుని తన్నినవారు, తమ ధర్మం వదిలేసిన వారు, ప్రాణులను హింసించేవారు, ఎప్పుడూ అబద్ధాలు చెప్పేవారు, దయాదాక్షిణ్యాలు లేనివారు, ఇతరుల భార్యలను కోరుకునేవారు, దానం చేసినట్లు నటిస్తూ లోపల ఇవ్వనివారు, నాకంటే దాతలేడు అని అహంకరించేవారు, ధనాశతో అబద్ధపు సాక్ష్యం చెప్పేవారు, ఇతరుల సంపద అనుభవించేవారు, పిల్లల విషయంలో ఈర్ష్యపడేవారు, కన్యాశుల్కం తీసుకొని బ్రతికేవారు, మిత్రులకు ద్రోహం చేసేవారు, ఎక్కువ వడ్డీ వ్యాపారం చేసేవారు, పిసినారితనంతో పితృశ్రాద్ధం కూడా పెట్టనివారు, నూతులు, చెరువులు, కాలువలు వంటి జలవనరులు పాడుచేసేవారు, బ్రాహ్మణహత్య, గోహత్య, అశ్వహత్య చేసేవారు, శరణు అన్నవారిని చంపేవారు. ఈ అజమీలుడు బ్రాహ్మణుడైనా పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు లెక్కలేనన్ని పాపాలు చేశాడు. ఇంత పాపాత్ముడు విష్ణులోకానికి ఎలా అర్హుడవుతాడు అని యమదూతలు సందేహం వ్యక్తం చేశారు. యమదూతల మాటలు విని విష్ణుదూతలు చిరునవ్వు నవ్వి గంభీరంగా ఇలా అన్నారు. మీరు ఒక చిన్న విషయాన్ని గమనించలేకపోయారు. పాపాలను పోగొట్టే శక్తి దేనికుందో మీరు తెలుసుకోలేకపోయారు.
శిక్ష పడని పుణ్యాత్ములు ఎవరు? చెడు స్నేహాల్ని వదిలి మంచివారిని ఆశ్రయించినవారు. దేవుడిపై మనసు నిలిపి నిత్యం జపతపాలు చేసుకునేవారు. స్నానం, సంధ్యావందనం చేసేవారు. అన్ని జీవుల పట్ల దయ చూపేవారు. అన్నదానం, నీరుదానం, గోదానం వంటి పరోపకారం చేసేవారు. దారిలో పేదల కోసం సత్రాలు, శరణాలయాలు కట్టించేవారు. పిల్లలకు ఉచితంగా విద్యాదానం చేసినవారు. భక్తితో విష్ణువుని పూజించినవారు. గీతాపారాయణం చేసేవారు. తులసీపూసలు ధరించి సాలగ్రామాన్ని నమస్కరించే పుణ్యాత్ములు యమదండనకు లోబడరు. చివరిగా విష్ణుదూతలు అసలు రహస్యాన్ని చెప్పారు. తెలిసి చేసినా తెలియక చేసినా భగవన్నామస్మరణ పాపాలను హరిస్తుంది. ఎన్ని పాపాలు చేసినా చివరి క్షణంలో భగవంతుని నామం తలుచుకుంటే ఆ పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ అజమీలుడు ప్రాణాలు వదిలే సమయంలో నారాయణ అని భగవంతుని నామం ఉచ్చరించాడు. అందుకే ఇతడు చేసిన చిన్న పెద్ద పాపాలన్నీ హరించాయి. ఇందులో ఎలాంటి సందేహం లేదు అని విష్ణుదూతలు స్పష్టం చేశారు. అజమీలుడికి జ్ఞానోదయం కలిగింది. ఘోరమైన ఆయుధాలు పట్టుకొచ్చిన యమదూతలు ఏమయ్యారు? నేను చేసిన పాపాలు ఎక్కడా? నారాయణ అనే మోక్షాన్నిచ్చే నామ సంకీర్తన ఎక్కడా? ఇది నా పూర్వజన్మ పుణ్యమై ఉండాలి అని అనుకున్నాడు. అలా అజమీలుడు తన మనసును పూర్తిగా భగవంతునిపై నిలిపి నారాయణుని ధ్యానిస్తూ వైకుంఠ మార్గం చేరుకున్నాడు. NarayanaNamam ఈ సృష్టి మొత్తానికే రక్ష లాంటిది. ఆ నామాన్ని మననం చేసినా, ధ్యానం చేసినా, కేవలం స్మరించినా ఎవరైనా సరే పరమపదాన్ని పొందవచ్చు. ఈ కథ మీకు నచ్చిందా? అయితే Like చేయండి, Share చేయండి. మరెన్నో ఇలాంటి కథల కోసం మన ఛానల్ని Subscribe చేసుకోండి. మరో ఆసక్తికరమైన కథతో మళ్ళీ కలుద్దాం.